హోటల్ మూసేసి తాళం కూడా తీసుకుని వెళ్ళిపోయాడయ్యా. మీరు ఎలాగైనా ఆయనతో మాట్లాడి నా తాళాలు నాకు ఇప్పించండి అయ్యా. మీరు చెప్పిన టైంకి నేను డబ్బుని స్టేషన్కి తీసుకొచ్చి కట్టేస్తానయ్యా.
ఎవరి దగ్గర డబ్బులు తీసుకున్నావు?
నాగరాజండి అయ్యా.
నేను పిలిచి విచారిస్తాను, కూర్చో.
2 రోజులు లీవ్ కావాలా? అవును సార్.
ఏయ్, నిన్ను నా దగ్గర డబ్బు తీసుకొని పోలీస్ స్టేషన్కి వచ్చి
రే రే అల్లుడు, అల్లుడు ఆగు, కొట్టకు, నా మాట విను.
అయ్యా పోలీసులు అయ్యా, కొట్టేస్తాను చూడండి అయ్యా.
కంప్లైంట్ ఇస్తావరా? కంప్లైంట్ నిన్ను చావ కొడతాను రా. ఏంట్రా పోలీసు వాళ్ళు అంటే భయం అనుకుంటున్నావా? వదరా నన్ను, వదలవయ్యా, వదరా, వదలమంటుంటే.
అయ్యా కొట్టేస్తాను అయ్యా.
ఏయ్ నిన్ను వదిలి బావా, నేను కొట్టను.
కూర్చో, నేనే మాట్లాడుతున్నా కదా.
ఇలా చూడు, నీ హోటల్కి నేను డబ్బు ఇచ్చాను. నువ్వు ఎక్కడికైనా వెళ్ళి ఎవరి దగ్గరైనా కంప్లైంట్ ఇచ్చుకో. హోటల్ తాళాలు నా దగ్గర నుంచి ఎలా తీసుకుంటావో చూస్తాను. ఏంటి
వదిలే అల్లుడు, నేను చూసుకుంటారా?
బావా, కాస్త వాడిని బెదిరించు బావా, వదలొద్దు.
సర్లే అల్లుడు, నేను చూసుకుంటాను, పో.